శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. పూజ్యశ్రీ భరద్వాజ గురుదేవుల 86వ జయంతి మహోత్సవం సందర్భంగా ఈరోజు పూజ్యశ్రీ మాస్టర్ గారు చేసినటువంటి ఒక అద్భుత లీలను స్మరించుకుందాము. ఇది పూజ్యశ్రీ అమ్మగారు ఒంగోలులో ఉంటున్నటువంటి రోజులు. అప్పుడు మన ఇంట్లో వరలక్ష్మి అనే అమ్మాయి పనిచేస్తూ ఉండేది. నిరంతరం పూజ్యశ్రీ అమ్మగారి సన్నిధిలో సత్సంగాలు, పూజలు, సేవలు, ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. అవన్నీ చాలా కాలం బట్టి అక్కడే పనిచేస్తూ ఉండటం వల్ల చూస్తూ ఉండేది. ఒకరోజు అమ్మగారి దగ్గరికి వచ్చి అడిగింది, అమ్మగారు ఇంతమంది వచ్చి మాస్టర్ గారికి పూజలు చేస్తున్నారు కదా, వీళ్ళందరూ ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, మాస్టర్ అడిగితే కనుక ఇక్కడ మాస్టర్ ఉన్నారు, అందుకనే మేము ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటున్నాము, ఇక్కడ ఉత్సవాలు చేసుకుంటుంటే మాస్టర్ గారి సన్నిధిలో చేసుకుంటున్నట్టు ఉంటుంది, ఆయన ఎప్పుడు అమ్మగారు ఉన్న చోటే ఉంటారు కాబట్టి ఇక్కడ చేసుకుంటున్నాము అని చెప్పి చెప్పారు. నిజంగా మాస్టర్ గారు ఉన్నట్టు మన నాలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని అడిగింది. అడిగితే పూజ్యశ్రీ అమ్మగారు చెప్పారు, వెళ్ళి బాబా దగ్గర మాస్టర్ గారి దగ్గర నమస్కారం చేసుకో, వాళ్ళు ఉన్నారని నిరూపణ ఇచ్చేలాగా నీకు నీ మనసుకి హత్తుకునేలాగా లీల చేయమని అడుగు అని చెప్పి చెప్పారు. అప్పుడు అది వెళ్ళి మాస్టర్ గారి దగ్గర బాబా దగ్గర వెళ్ళి నమస్కారం చేసుకుంది. ఆ రోజు ఎవరో మల్లెపూలు చక్కగా కట్టి మాలలు సమర్పించుకున్నారు. సమర్పించుకుంటే అన్ని పటాలకు వేయించారు అమ్మగారు. అలాగే పాదాల దగ్గర విడిపూలు మల్లెపూలు సమర్పించుకున్నారు. ఆ మల్లెపూలు కూడా పాదాల దగ్గర వేశారు. ఆ రోజు వేసినటువంటి పూలు వరుసగా 3 రోజుల పాటు అసలు వాడిపోలేదు. దాంతోపాటు విపరీతంగా మనం పర్ఫ్యూమ్ చల్లితే, సెంటు చల్లితే ఎట్లా వాసన వస్తుందో అట్లా నిరంతరం వాసన ఘుమఘుమలు అనమాట. దాంతోపాటు ఇల్లంతా సిగరెట్ వాసన, ఇల్లంతా సిగరెట్ వాసనతో నిండిపోయింది. మాస్టర్ గారు ఉన్నట్టుగా ఎవ్వరూ సిగరెట్ తాగట్లేదు, అయినా సరే సిగరెట్ వాసన వస్తూ ఉంది. దాంతోపాటు ఆ అమ్మాయికి వచ్చినటువంటి అనుభవం ఏంటంటే, ఈ గదిలో కూర్చుంటే పక్క రూమ్లో ఎవరో ఉండి ఓంకారం చేస్తున్నట్టుగా ఆ అమ్మాయికి అనుభవం అయ్యేది. వెళ్ళి ఆ రూమ్లోకి వెళ్ళి చూస్తే పక్క రూమ్లోంచి వస్తున్నట్టుగా శబ్దం వినిపిస్తూ ఉండేది. వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ ఉండేవారు కాదు. అట్లా ఆ అమ్మాయికి చాలా భయం వేసింది. ఏంటిది, ఆ ఓంకారాన్ని భరించలేకపోయింది. భరించలేక వచ్చి అమ్మగారికి వచ్చి చెప్పుకొని, అమ్మగారు నాకు నిరూపణ అయింది మాస్టర్ ఇక్కడ ఉన్నారని, నాకేమో చాలా భయం వేస్తుంది, ఇంకే గదిలో పడుకోను, మీ గదిలో పడుకోవచ్చా ఇవాళ రాత్రికి అని అడిగి అమ్మగారి దగ్గర పడుకుందనమాట ఆ రోజు. అది ఒక అద్భుతమైనటువంటి లీల మాస్టర్ గారు అమ్మగారు కలిసి చేశారని నాకు అనిపిస్తుంది. మా అమ్మగారు కోరుకోమని చెప్పడము, ఆ పిల్లకి సందేహం తీరిపోయేలాగా ఈ పూలు వాడకుండా ఉండటము, మాస్టర్ గారు ఉన్నట్టుగా సిగరెట్ వాసన వస్తూ ఉండటము, అలాగే ఆయన యొక్క నిజతత్వాన్ని తెలుపుతూ ఓంకారం అన్ని గదుల్లో వినిపిస్తూ ఉండటము, ఇది ఈ అద్భుతమైన లీల అమ్మగారి సన్నిధిలో మన ఇంట్లో పనిచేస్తున్నటువంటి పనమ్మాయి అయిన వరలక్ష్మికి జరిగింది. ఈ లీలను మీకందరితో పంచుకునేటటువంటి అవకాశం ఈ సందర్భంగా మనందరికీ స్మరించుకునే అవకాశం కలిగినందుకు ఆ మాస్టర్ గారికి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుందాము. జై సాయి మాస్టర్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేల్ మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై.